జూనియర్ ఎన్టీఆర్ Telugu చిత్ర పరిశ్రమలో ఒక ప్రముఖ తెలుగు నటుడు. సహజమైన నటనతో ఏ పాత్రనైనా అద్భుతంగా పోషించగల సమర్థుడు. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ లెవెల్లో ఫ్యాన్స్ని సంపాదించిన ఈ హీరో ఇటీవల తన ఇంట్లో ఇరవై ఏళ్ళుగా పనిచేసిన పని మనిషికి మర్చిపోలేని ఒక గొప్ప సాయం చేశాడు. ఆమె కూతురి పెళ్లి బాధ్యతలు తానే తీసుకున్నాడు. పని మనిషి కూతురు ఒక పేద కుటుంబానికి చెందింది. ఈ విషయం మొదటి నుంచి తెలిసిన జూనియర్ ఎన్టీఆర్ వారికి ఎప్పుడూ ఆర్థిక సాయం చేస్తుండేవాడు. రీసెంట్గా పని మనిషి కూతురు పెళ్లి ఖాయమైంది. ఈ సందర్భంగా తారక్ పెళ్లి చాలా గ్రాండ్గా జరపాలని ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశాడు. పెళ్లి కార్యక్రమాల్లో మొదలు నుంచి చివరి వరకు అన్నిటినీ తానే ప్లాన్ ఆ పని మనిషిపై ఎలాంటి భారం జరగకుండా చూసుకున్నాడు. పెళ్లికి వెళ్ళి కొత్త జంటను ఆశీర్వదించాడు. జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ సాయం పని మనిషి ఆమె కుటుంబానికి చాలా ఆర్థిక భారాన్ని తగ్గించింది. పని మనిషి జూనియర్ ఎన్టీఆర్కు కృతజ్ఞతలు తెలిపింది. ఆమె అతనిని ఒక గొప్ప మనిషిగా అభినందించారు. నెల నెల జీతం ఇవ్వడమే కాక ఇరవై లక్షలు ఇచ్చి తన కూతురు యువరాణిలా పెళ్లి చేసుకునేలా చూసుకున్నారని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. తారక్ తారక్ చేసిన ఈ సాయం అతని సహాయ హృదయానికి నిదర్శనం. అతను ఎల్లప్పుడూ అవసరమైన వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అతను ఒక గొప్ప నటుడు మాత్రమే కాదు, ఒక గొప్ప మనిషి అనడానికి ఈ ఘటనే నిదర్శనంగా నిలుస్తుంది. ఈ విషయం తెలిసిన అభిమానులు చాలా సంతోషిస్తున్నారు. తారక్ మంచి మనసుకు మరింత ఫిదా అయిపోయి పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్కు ఈ పని మనిషి అంటే చాలా గౌరవమట. ఎందుకంటే ఆమె చాలా విశ్వసనీయంగా ఉంటుందట. ఆమె లక్ష్మీ ప్రణతి తారక్ జీవితంలో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయ్యిందని కూడా అంటుంటారు. అందుకే ఈ యంగ్ టైగర్కి ఆమె అంటే అంత అభిమానం. అందుకే కూతురి పెళ్లి విషయంలోనే కాకుండా పని మనిషి కొడుకు విష చదువు విషయంలో కూడా ఈ హీరో ఆర్థిక సాయం చేస్తున్నాడు.